ఒకసారి రామకృష్ణుని అడిగారు, మీకు చదువు లేదు, హై స్కూల్ ఎడ్యుకేషన్ లేదు, కాలేజ్ ఎడ్యుకేషన్ లేదు, సంతకం పెడితే కాగితం చింపేస్తారు, మీకు సంతకం కూడా ఈ విద్య ఏంటి, ఈ లోకం ఏంటి, చెప్పిన మాట చెప్పకుండా గంటల తరబడి చెప్తున్నారు, ఈ విద్య ఎక్కడి నుంచి వస్తుందని అడిగారు రామకృష్ణుని అడిగారు. ఏంటి పది పిహెచ్డీలు పుచ్చుకున్నావా, ఏంటి ఈ విద్య ఏంటి, పది పిహెచ్డీలు పుచ్చుకున్నా ఇలా రాదు టాకు, ఎక్కడి నుంచి వస్తుంది, నీకు చదువు లేదు, సంధ్య లేదు, ఓ గురువు దగ్గర లేడు, ఓ గురువు దగ్గర నేర్చు కొంతమంది చదువు లేకపోయినా గురువు దగ్గర నేర్చుకుంటారు. ఆ గురువు దగ్గర నేర్చుకునేది లేదు ఏంటంటే, నేను అమ్మ భక్తుండరా, నేను పిల్లలకి అటండి, పిల్లలు అన్నం తిన్నప్పుడు కొంచెం తింటా అంటే పిల్లలకి అందకుండా అన్నం దగ్గరికి గెంటుతారట తల్లి. చంటి పిల్లలు అన్నం తిన్నప్పుడు ఆడు తింటా ఉంటాడు కదా, ఎలా తింటా అంటే తల్లులు ఏం చేస్తారంటే ఆ పిల్లోడి చేతికి అందేలాగా కంచంలో అన్నం గెంటుతా ఉంటారు. నేను వాక్యం చెప్తాను, వాక్యం చెప్పిన వెంటనే నాలో నా అమ్మ ఇంకో వాక్యాన్ని గెంటుతుంది, అది కూడా చెప్పేసి అనుకోండి, దాని తర్వాత ఇంకో వాక్యాన్ని గెంటుతుంది. రామకృష్ణుడు ఎవడు ఇదంతా చెప్పడానికి అమ్మ చెబుతుంది అన్నాడు. ఒక వాక్యం చెప్పేసి రెండో వాక్యం ఏం చెప్పాలని ఎప్పుడు ఆలోచించాలి, అమ్మ గెంటేయడం నేను చెప్పేయటం చెప్పు. అమ్మ గెంటుతా ఉంటుంది, అమ్మ ఎలా చెప్తే అలా చెప్పేస్తా ఉంటారు. మీకు నచ్చదు, మీకు నచ్చిందా నచ్చలేదని సమస్య లేదు నాకు, అమ్మ గెంటుతా ఉంటుంది, నాకు ఏ వాక్యం తర్వాత ఏ వాక్యం చెప్పాలో అలా గెంటుతా అంటే చెప్పేస్తా ఉంటాను చెప్పాడు. అంతే రామకృష్ణుడు చెప్పాడు.